ఉద్యమకారుల డిమాండ్స్ ఏంటి? కలెక్టర్ ఆఫీస్లో రిప్రజెంటేషన్ ఇచ్చారు, ఏంటి అసలు మీరేం కోరుతున్నారు తెలంగాణ ఉద్యమకారులు?
ఉద్యమకారుల జేఏసీ తరపున కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యమ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యమకారులకి రెండు వందల యాభై గజాల స్థలం, ఇంకా కొన్ని పథకాలు అమలు చేస్తామన్నారు. అయితే ఇంతవరకు అలాంటి అన్నీ ఏదో ఒక కార్యక్రమం చేస్తుండే కానీ అసలు ఉద్యమకారులకి ఇంతవరకు ఊసెత్తలేదు. కాబట్టి ఇవాళ ఉద్యమకారుల జేఏసీ తరపున అంబేద్కర్ గారికి ఒక మెమోరాండం ఇచ్చి, అంతే కలెక్టర్ గారికి ఒక అప్లికేషన్ ఇద్దామని మా ఉద్యమకారుల జేఏసీ తరపున మేము అమరవీరుల స్తూపం కాడి నుంచి మన అంబేద్కర్ గారి దగ్గర వరకు పాదయాత్రగా వచ్చి ఆ అంబేద్కర్ గారికి ఒక దరఖాస్తు ఇచ్చినాం. ఈ అంబేద్కర్ గారి కాడి నుంచి మళ్ళా కలెక్టర్ ఆఫీస్కి పోయి ఒక దరఖాస్తు ఇచ్చినాం. ఏమిలే మా డిమాండ్ ఏమిలే, మా డిమాండ్ ఇదే, కేసీ ఏ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మేము ఉద్యమకారులను అనేక విధాలుగా ఆదుకుంటాం.
ఏంటి మీ డిమాండ్స్ ఏంటి?
అన్ మేనిఫెస్టోలో పెట్టారు ఏంటంటే రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తానంటే మా దాంట్లో కూడా అంటే ఈవెన్ అన్ని పార్టీలో పనిచేసిన ఉద్యమకారుల కుటుంబాలు కూడా, ఎందుకంటే మీరు పద్నాలుగు పదిహేను ఏళ్ళు సంవత్సరాలు ఉద్యమంలో పనిచేసినా మీకు గత ప్రభుత్వం ఏమి ఇయ్యలేదు కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వాల మీకు ఏదో ఇస్తున్నా అంటుంది, మేనిఫెస్టోలో పెట్టిన అంటుంది కాబట్టి మేము కూడా మేము కాంగ్రెస్కే ఓట్లేస్తామని చాలామంది మా కుటుంబ సభ్యులు అంటే మా బంధువులు వాళ్ళు వీళ్ళు చాలామంది అట్లా ఓట్లు వేశారు. అట్లా ఓట్లు వేయబట్టే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతవరకు మా ఊసే ఎత్తట్లేదు. సరే ఆయన ఏదో ఐదు పథకాలు ఆరు పథకాలు ఇస్తానంటాడు, సరే అవి ఎంతవరకు ఇచ్చిండు అనేది అది ఆ ప్రతిపక్షాలు మిగతా పార్టీలు చూసుకుంటాయి. కానీ మేముగా ఏంటంటే మేము రెండు వేల ఒకటి నుంచి తెలంగాణ ఉద్యమంలో సర్వం కోల్పోయి మేము రోడ్డును పడ్డాము. నువ్వేదో మాకు ఆశ పెట్టావు కాబట్టి మా మా శ్రేయోభిలాసులు, మా ఫ్యామిలీలు, మా వాళ్ళు అందరూ కలిసి మీకు ఓటేసి మిమ్మల్ని గెలిపించారు కాబట్టి ఇప్పుడు మా న్యాయమైన కోరిక మీరు ఇస్తున్నాను అదే రెండు వందల యాభై గజాలు అన్నీ
అంటే రెండు వందల యాభై గజాలు స్థలంతో పాటు ఇంకేమైనా కోరుతున్నారా? హెల్త్ కార్డులు ఇంకా ఏమైనా పెన్షన్లు అడుగుతున్నారా? ఇంకేం అడుగుతున్నారు?
రెండు వందల యాభై గజాల స్థలంతో పాటు ఆ ఇల్లు కట్టుకోవటానికి పది లక్షల నగదు ఇస్తున్నాడు ఆయనే. అందరికి ఐదు లక్షలు ఇస్తున్నాడు, మాకు పది లక్షలు ఏమైనా ఇస్తున్నాడు. అదేవిధంగా మా ఉద్యమకారులకు పెన్షను, అదేవిధంగా ఆర్టీసీ పాసులు, మెడికల్ హెల్త్ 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 కార్డులు, మమ్మల్ని ఉద్యమకారులుగా గుర్తిస్తూ కూడా ఒక కార్డు ఇస్తే మాకు నువ్వు ఇచ్చే పథకాల కాడ మా కార్డును పెట్టుకొని మేము ఇది చేస్తాం కాబట్టి ఆ మీరన్న పథకాన్ని అమలు చేయమని మేము డిమాండ్ చేస్తాము. ఇప్పుడు ఈరోజు ఓన్లీ మెమోరాండాలు ఇచ్చాము కలెక్టర్ గారికి, అంబేద్కర్ గారికి. రాబోయే రోజుల్లో మా ఉద్యమం మా మేమందరం ఆ రోజు ఉద్యమంలో ప్రాణాలను సైతం చేయకుండా, పోలీసు తుపాకులు కేసులకు కూడా లెక్క చేయకుండా పోరాటం చేసిన వాళ్ళం మేము. ఇప్పుడు మాది మళ్ళా రేపు ఏదో ఒక కార్యక్రమం తీసుకొని దాన్ని అలజడి జరగక ముందుకే ప్రభుత్వం ఇప్పటికైనా దిగొచ్చి మా కోరికలు, మా కొంచెం కోరికలేం కాదు, నువ్వు ఇత్తననే అమలు చేయాలని మీ ద్వారా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.